ఫ్రీ బస్సు రద్దు చేయాలని, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని నినాదంతో విశాఖపట్నం నుండి అమరావతి వరకు పాదయాత్ర చేస్తున్న ఆటో డ్రైవర్ చింతకాయల శ్రీను బుధవారం మధ్యాహ్నానికి సామర్లకోట పట్నం చేరుకున్నారు. ఈ సందర్భంగా సామర్లకోట పట్టణంలోని ఆటో డ్రైవర్లు చింతకాయల శ్రీనుకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సామర్లకోట ఆటో యూనియన్ సభ్యులు మాట్లాడుతూ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటి నుండి ఇంటికి పోషణకు కనీసం వంద రూపాయలు కూడా పట్టుకెళ్ళలేకపోతున్నామని ఆవేదన చెందారు. ఆటో డ్రైవర్ల సమస్యపై పాదయాత్ర రూపంలో పోరాటానికి దిగిన ఆటో డ్రైవర్ చింతకాయల శ్రీనుని అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా చింతకాయల శ్రీను మాట్లాడుతూ, ఈ యొక్క ప్రయాణం విశాఖపట్నం నుండి అమరావతి వరకు ఆటో డ్రైవర్ల సమస్యపై పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుందని తెలియజేశారు.
అండి కాకినాడ మీదుగా. అలాగే గత నెల పదిహేనో తారీఖు నుంచి ఈ కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి కింద స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్ తీసుకొచ్చిందండి. ఈ ఫ్రీ బస్సు తీసుకొచ్చిన కాంచి మా ఆటో డ్రైవర్లకి, మా ఆటో సోదరులకి సక్రమంగా బేరాలు లేక, మాకు సర్వీసులు లేక మా ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నామండి. గతంలో గతంలో మేము రోజుకి ఒక వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు సంపాదించుకునే వాళ్ళండి. ఈరోజు పన్నెండు పన్నెండు గంటలు మేము కష్టపడినా మాకు నాలుగైదు వందలు కూడా మాకు సర్వీసులు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ ఈ యొక్క పథకాన్ని రద్దు చేస్తుందని కోరుకుంటున్నానండి.
మీ డిమాండ్ ఏంటి? ఏం కావాలి?
మా డిమాండ్ అదేనండి. మా డిమాండ్ మా డిమాండ్ బస్సే రద్దు చేయాలండి.
బస్సు రద్దు చేయాలి.
చాలా మంది కూడా ఈ డిమాండ్ రద్దు అవ్వదు, ఈ డిమాండ్ రద్దు చేయరు, ఇది సూపర్ సిక్స్ లో భాగం అని చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఏంటి నాకు తెలియక అడుగుతున్నాను, తెలియకో చిన్నగా తెలిసి అడుగుతున్నాను. నేను నాలుగు క్లాస్ చదువుకున్నానండి. నాకే చిన్న ఆలోచన వచ్చిందండి. నైట్ నైట్ సీఎం మారిపోవడానికి మార్చడానికి అమలు ఉంటాయండి, దానికి వేరే దారులు ఉంటాయండి. అలాంటిది ఒక సీఎం ఇచ్చిన పథకం అండి ఇది, అంతే. అందులో ఒక భాగం అంతే ఇది. అంటే దీని దీన్ని మార్చడానికి ఎందుకు ఉండదండి? తెలియక అడుగుతున్నాను నేను. దయచేసి ఈ పథకాన్నే రద్దు చేసి మా ఆటో డ్రైవర్లు అందరినీ న్యాయం చేస్తారని నేను కోరుకున్నానండి. ఈ రోజు మా ఆటో సోదరులందరూ కూడా మాకు ఏ డబ్బులు వద్దు, మేము కష్టపడి బతుకుంటాం, మాకు ఫ్రీ బస్సు రద్దు చేయండి అంటున్నారండి. ఈ రోజు మా ఆటో సోదరుల ఆరు లక్షలు పైగా ఉన్నారండి ఆటో ఆటో డ్రైవర్లు. వీళ్ళందరూ కూడా మేము కష్టపడి బతుకుతాం అంటున్నారండి. మాలో ఒక చైతన్యం వచ్చిందండి ఈ- ఈ రోజు. ఆ చైతన్యాన్ని నిలబెట్టాలంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి నిలబెడతారో లేదంటే ఇంకా ప్రజలను సోమరిపోతులుగా తయారు చేస్తారో అది ఆయనకే వదిలేస్తున్నాయండి. ఏ డ్రైవర్ అన్నా
రెండో తారీఖుని బయలుదేరాడు అన్నయ్య. రెండో తారీఖు నుంచి మన సామర్లకోట వచ్చే వరకు తొమ్మిది రోజులు పట్టింది అన్నయ్య. అంటే ఈయన దేనికోసం చేస్తాడంటే మన కోసమే చేస్తాడు. మన
మన ఆటో డ్రైవర్ల కోసం.
మన మన బతుకులు రోడ్డు మీద పడిపోయి, ఇది వరకు ఆల్రెడీ రోడ్డు మీద బతికాడు వాళ్ళు. రోడ్డు మీద బతికితే ఎంతో కొంత సంపాదించుకున్నాను. ఈ రోడ్డు
ఏడదు అర్థం అవుతుంది.
అన్నీ చూస్తుంటే అర్థమవుతుంది ఎంత బా ఎంత బాధపడుతున్నాడు అనేది.
లేదు లేదు చాలా.
అయినా కూడా మన కుటుంబాన్ని మనం పోషించుకోవాలి. పోషించుకోవాలంటే మనకి నాలుగు డబ్బులు కావాలి. ఆ డబ్బులు మనం ఎంత కొంత కష్టపడతా వచ్చి ఈ రోజున మనకి ఫ్రీ బస్ పెట్టారు. అంటే చాలా మంది అంటారు ఆటోలన్నీ గల్లీల్లోనే తిరిగితే సందుల్లోనే తిరిగితే, ఆటోలన్నీ సందుల్లో తిరగవండి. ఎందుకు తిరిగితే సందుల్లోనూ? ప్రతి ఒక్కరు సందులోనే తిరిగితే ఏమొస్తాయి? నా చిన్నప్పటి నుంచి నేను నడుపుతున్నాను ఆటో. రెండు వేల ఆరు నుంచి నడుపుతున్నాను నేను ఆటో. రెండు వేల ఆరు నుంచి నేను ఇదే రూట్లో తిరిగాను. కాకినాడ సామర్లకోటే తిరిగాను అండి. రోజు ఎంత కొంత వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఇట్లా చేసుకునేవాడిని అండి. ఈ రోజు బస్సు వచ్చాక, ఫ్రీ బస్ వచ్చాక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇంత డ్రైవర్లు అందరూ రోడ్డు మీద పడిపోయారు. ఈ రోజున ఇంతమంది పొట్టగొట్టారు అండి. ఇది మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని మా ఆటో వాళ్ళకి న్యాయం చేయండి. ఎందుకంటే మేము ఫ్రీ బస్సు రద్దు చేయండి అంటే మీరు మాకు కావాల్సింది అదే. మేము ఎప్పుడు మేము ఫ్రీ బస్సు పెట్టండి మేము అడగలేదు.